రోజు మద్యం తాగుతున్నారా? ఎంత మద్యం తాగితే సురక్షితం? మద్యం వల్ల ఏ విధమైన అనారోగ్యాలు వస్తాయో తెలుసా? Hi friends, welcome to Kick Media YouTube channel. రోజులు గడుస్తున్న కొద్దీ యువతలో మద్యం సేవించే ట్రెండ్ పెరుగుతోంది. పండుగల సీజన్ అయినా, కొత్త సంవత్సర వేడుకలైనా సరే మద్యం, బీరు లేదా ఇతర మద్య పానీయాలు తీసుకునే ట్రెండ్ కూడా పెరుగుతోంది. ఆధునిక కాలంలో ప్రజల సంతోషకరమైన వేడుకల్లో మద్యపానం ఒక ముఖ్యమైన భాగంగా మారింది. రోజు మద్యానికి బానిసలైన వారు చాలా మంది ఉన్నారు. అయినప్పటికీ అతిగా మద్యం సేవించడం క్యాన్సర్, కాలేయ వైఫల్యంతో సహా అనేక తీవ్రమైన వ్యాధులకు కారణమవుతుంది. అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, రోజుకు ఎంత మద్యం తాగడం సురక్షితం? కొందరు వ్యక్తులు రోజుకు 1 నుండి 2 పెగ్ల alcohol తాగడం ఆరోగ్యానికి హానికరం కాదని నమ్ముతారు. మరికొందరు 3 నుండి 4 పెగ్ల సాధారణమని భావిస్తారు. అనేక అధ్యయనాలు alcohol యొక్క కొన్ని ప్రయోజనాలను కూడా చూపించాయి. అయితే వీటి గురించి చాలా చర్చలు ఉన్నాయి. ఆరోగ్య నిపుణులు మద్యపానం ఆరోగ్యానికి అత్యంత ప్రమాదకరమని భావిస్తారు. WHO నివేదిక ప్రకారం ఒక చుక్క alcohol కూడా శరీరానికి సురక్షితంగా పరిగణించబడదు. అతి తక్కువ మొత్తంలో వైన్ లేదా ఇతర మద్య పానీయాలు కూడా ఆరోగ్యానికి ప్రమాదకరం. ప్రజలు అస్సలు మద్యం సేవించకూడదు. అనేక సంవత్సరాల మూల్యాంకనం తరువాత WHO ఈ నిర్ణయానికి వచ్చింది. alcohol రెగ్యులర్ వినియోగం క్యాన్సర్, కాలేయ వైఫల్యంతో సహా అనేక తీవ్రమైన వ్యాధుల ప్రమాదాన్ని పెంచుతుంది. ఒక పెగ్ వైన్ లేదా బీరు కూడా సురక్షితమైనదని ప్రజలు భావించడం పూర్తిగా అపోహ. వరల్డ్ Health ఆర్గనైజేషన్ ప్రకారం alcohol వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని ఇప్పటి వరకు ఏ అధ్యయనాలు నిరూపించలేదు. మద్యం తాగడం ఒక్కసారిగా మానేస్తే ఏమవుతుంది? మద్యానికి అలవాటు పడ్డవారు అకస్మాత్తుగా తాగడం మానేస్తే వారి శరీరంలో ఏం జరుగుతుంది? అసలు అలా మానేయడం సాధ్యమేనా? డీ అడిక్షన్ సెంటర్లు మద్యాన్ని మాన్పించగలవా అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించబోతున్నాం. పెరుగుతున్న మద్యం ధరల కంటే శరీరం మీద మద్యం చూపించే ప్రభావం చాలా ఎక్కువ. మరీ ముఖ్యంగా alcohol వల్ల వచ్చే అనారోగ్యాన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదు. మద్యం రోజూ తాగినా, అప్పుడప్పుడు తాగినా అది శరీరంలోని కీలక అవయవాలపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. మనం తాగే alcohol ఎక్కడికి వెళ్తుంది?
మద్యం తాగిన తరువాత అది నేరుగా పొట్టలోకి వెళ్ళి మూత్రం రూపంలో శరీరాన్ని వదిలి వెళ్తుందని చాలామంది భావిస్తారు. అది శరీరంలోకి వెళ్ళిన తర్వాత అవయవాల మీద ఎలాంటి ప్రభావం చూపుతుందనే దానిపై చాలామందికి అవగాహన ఉండదు. దీని గురించి MGM health care kidney transplant specialist doctor త్యాగరాజన్తో ప్రముఖ న్యూస్ ఛానల్ మాట్లాడింది. ఎంత తాగుతున్నారు, ఎప్పుడు తాగుతున్నారు, ఎంతకాలం నుంచి తాగుతున్నారు అన్న విషయాలను పక్కన పెడితే alcohol శరీరానికి ప్రమాదకరం. దీనివల్ల పురుషుల కంటే మహిళలకు ఎక్కువ ప్రమాదం ఉంది అని ఆయన చెప్పారు. alcohol తాగిన తరువాత అది పొట్టలోని చిన్న పేగులోకి వెళుతుంది. అక్కడ అది అల్డిహైడ్స్ అనే రసాయనంగా విడిపోతుంది అని ఆయన చెప్పారు. పొట్ట, పేగుల్లోని రక్తం లివర్ ద్వారా శరీరంలోని ఇతర భాగాలకి చేరుకుంటది. కాలేయం మనం తిన్న ఆహారంలో పోషకాలను వేరు చేసి రక్తంలో కలిపి ఆ రక్తాన్ని శరీరంలోని ఇతర భాగాలకు సరఫరా చేస్తుంది. అలాగే ఆహారంలో పనికిరాని వాటిని వేరు చేసి మలం, మూత్రం రూపాల్లో బయటకు పంపిస్తుంది. ఆల్డిహైడ్ చాలా ప్రమాదకరమైనది. ఇది రక్తం ద్వారా కాలేయానికి చేరుకొని కాలేయాన్ని దెబ్బతీస్తుంది. అందుకే మీరు తక్కువ కాలంలో ఎక్కువ alcohol తాగితే శరీరంలో అల్డిహైడ్ పరిమాణం పెరుగుతుంది. దీంతో కాలేయం పనిచేయడం ఆపేస్తుంది అని త్యాగరాజన్ చెప్పారు. alcohol మహిళలకు మరింత ప్రమాదం. పురుషులైనా మహిళలైనా alcohol ప్రభావం అందరిలోనూ ఒకేలా ఉంటుంది. అయితే జన్యుపరంగా చూస్తే మహిళలకు ముప్పు ఎక్కువని డాక్టర్ త్యాగరాజన్ చెప్పారు. తరచూ మద్యం తాగడం వల్ల కాలేయం మీద ప్రమాదకరమైన మచ్చలు ఏర్పడతాయి. ఇవి కాలేయాన్ని దెబ్బతీస్తాయి. ఇది ఫైబ్రోసిస్కి దారితీస్తుంది. కాలేయం మీద మచ్చలు, కాలేయంలో కణాలు బరువెక్కడం, మృదుత్వాన్ని కోల్పోవడం వంటివి జరుగుతాయి. ఇది లివర్ సిరోసిస్కు దారితీస్తుంది. కాలేయంలోని మంచి కణాల స్థానంలో మచ్చలున్న బరువైన కణాల సంఖ్య పెరుగుతుంది అని ఆయన చెప్పారు. అయితే ఈ వ్యాధి తీవ్రత త్వరగా బయటపడుతుందా లేక ఆలస్యంగానా అనేది వ్యక్తుల కణజాల నిర్మాణం, ఆ వ్యక్తి ఎంత alcohol తీసుకుంటున్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. మద్యం తాగే మహిళల్లో కాలేయ సమస్యలు త్వరగా ఎక్కువగా వచ్చే అవకాశం ఉందని వైద్యులు చెబుతున్నారు.
alcohol సేవించడం వల్ల వచ్చే కాలేయ వ్యాధులు ఏంటి? మద్యపానం వల్ల కాలేయానికి అనేక సమస్యలు వస్తాయి. గత దశాబ్దంలో దేశవ్యాప్తంగా కాలేయ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరుగుతున్నట్లు గణాంకాలు చెబుతున్నాయి. భారతీయుల్లోని ప్రతి ఐదుగురిలో ఒకరికి కాలేయ సంబంధ వ్యాధి ఉంది. కాలేయ వ్యాధుల వల్ల మరణిస్తున్న వారి సంఖ్య ఏటా పెరుగుతోంది. మద్యపానం వల్ల ప్రధాన సమస్య లివర్ సిరోసిస్ అని డాక్టర్ త్యాగరాజన్ చెప్పారు. లివర్ సిరోసిస్ దీర్ఘకాలం కొనసాగితే కాలేయంలోని కణాల్లో వాపు పెరుగుతుంది. దీనివల్ల కీళ్ల నొప్పులు, ఇతర ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. ఇది ఇలాగే కొనసాగితే కాలేయం పనిచేయడం నెమ్మదిగా తగ్గిపోతుంది. శరీరంలో శక్తి కోల్పోవడం, కండరాల బలహీనత, డీహైడ్రేషన్, కామెర్లు, వాంతుల్లో రక్తం పడటం లాంటివి లివర్ సిరోసిస్ లక్షణాలు. హైపటైటిస్ లేదా లివర్ ఫెయిల్యూర్. సరైన ఆహారం తీసుకోకుండా రేయింబవళ్లు మద్యం తాగే వారిలో ఈ సమస్య తలెత్తుతుంది. కామెర్లు, రక్తం గడ్డకట్టడంతో పాటు మెదడులోని కణజాలాన్ని ప్రభావితం చేస్తుంది. దీనివల్ల కొన్నిసార్లు కోమాలోకి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. మీరు ఎంత మద్యం తాగుతున్నారని కాదు, మద్యపానం వల్ల దీర్ఘకాలంలో కాలేయం దెబ్బతింటుంది. కొన్ని సందర్భాల్లో హఠాత్తుగా కాలేయం పనిచేయడం మానేస్తుంది అని డాక్టర్ త్యాగరాజన్ చెప్పారు. కాలేయం అనారోగ్యానికి సంబంధించి 3 సందర్భాల్లో చికిత్స అవసరం. రోగుల పరిస్థితిని బట్టి వైద్యం చేస్తారని ఆయన అన్నారు. ఆల్కహాల్తో fattyliver వస్తుందా? గతేడాది ఎయిమ్స్ ప్రాచురించిన ఓ అధ్యయన పత్రం ప్రకారం 38% మంది భారతీయులకు నాన్ alcoholic fattyliver సమస్య ఉందని తేలింది. లివర్ కణాలలో కొవ్వు సహజంగానే ఉంటుంది. అయితే ఇది 5% కంటే తక్కువగా ఉంటుంది. లివర్ కణాలలో ఉండే కొవ్వు 20 నుంచి 25% దాటితే అది కాలేయం పనితీరును దెబ్బతీస్తుంది. దీన్నే fattyliver అని పిలుస్తున్నారు. ఫ్యాటీ లివర్లో alcoholic fatty liver, non alcoholic fatty liver అని 2 రకాలు ఉన్నాయని డాక్టర్ త్యాగరాజన్ చెప్పారు. రోజువారీ జీవితంలో మార్పులు, సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం లాంటి అంశాలు ఫ్యాటీ లివర్కు దారితీస్తాయి. నాన్ alcoholic fattyliver అనేది సాధారణ అంశం.
రోజుకు ఎంత alcohol తీసుకోవడం సురక్షితం? కొంతమంది ఎంత మద్యం తాగినా నియంత్రణ కోల్పోకుండా ప్రవర్తిస్తుంటారు. అయితే రోజు కొద్ది మొత్తంలో alcohol ను తీసుకోవడం మంచిదేనని వైద్యులు చెబుతున్నారు. రోజుకు 30 ml alcohol తీసుకోవడం సురక్షితం. రోజు అంత మొత్తంలో తాగడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలా తాగాలన్నా మీ కాలేయం జన్యుపరంగా ఆరోగ్యంగా ఉండాలి. లివర్కు సంబంధించి ఇతర ఎలాంటి సమస్యలు ఉండకూడదు అని డాక్టర్ చెప్పారు. అదే సమయంలో మద్యానికి బానిసలుగా మారితే ఎంత స్వీయ నియంత్రణ ఉన్నా కొద్ది మొత్తంతో సరిపెట్టడం సాధ్యం కాదు. మద్యం తాగడం అలవాటుగా మారితే తాగే పరిమాణం రోజు రోజుకి పెరుగుతుందే తప్ప తగ్గదు. అందుకే alcohol ను పూర్తిగా పక్కన పెట్టడం మంచిదని డాక్టర్లు చెబుతున్నారు. మద్యం మానేస్తే కాలేయం మెరుగుపడుతుందా? కొన్నిసార్లు చాలా కాలంగా మద్యం సేవిస్తున్న వారు మానేయాలని నిర్ణయించుకుంటారు. దీనివల్ల అనారోగ్యం నుంచి బయటపడొచ్చని అనుకుంటారు. అయితే దీర్ఘకాలం మద్యానికి బానిసలైన వారు హఠాత్తుగా దాన్ని మానేసిన కాలేయ సంబంధిత వ్యాధుల నుంచి తప్పించుకోలేరని వైద్యులు చెబుతున్నారు. Alcoholic fattyliver లేదా ఫైబ్రోసిస్ తొలి దశలో మద్యం తాగడం మానేస్తే కాలేయం మరింత దెబ్బతినకుండా ఆపవచ్చు. వైద్య చికిత్స ద్వారా త్వరగా కోలుకోవచ్చు అని డాక్టర్ త్యాగరాజన్ చెప్పారు. ఏదైనప్పటికీ లివర్ సిరోసిస్ వస్తే alcohol తాగడం పూర్తిగా మానేసినా దాని నుంచి కోలుకోవడం సాధ్యం కాదు. లివర్ సిరోసిస్కు వైద్యుల ద్వారా చికిత్స తీసుకోవాల్సిందే. డీ అడిక్షన్ సెంటర్లు, రీహాబిలిటేషన్ సెంటర్లతో ప్రయోజనం ఉంటుందా? మద్యపానం, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వారితో ఆ అలవాటు మాన్పించేందుకు డీ అడిక్షన్ సెంటర్లు సంఖ్య పెరుగుతోంది. అయితే కొన్ని సెంటర్లలో బాధితులను కొట్టడం, హింసించడం లాంటివి జరుగుతున్నాయన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల మధ్య రీహాబిలిటేషన్ సెంటర్ల వల్ల ఉపయోగం ఉంటుందా అని ఒక ప్రముఖ ఛానల్ డాక్టర్లను అడిగింది. కొన్ని డీ అడిక్షన్ సెంటర్లలో ఇబ్బందులు ఉన్నప్పటికీ మంచివి కూడా ఉన్నాయి. కొన్ని సెంటర్లలో నిజంగా ఏం జరుగుతుందో నాకు తెలియదు. అలాంటి కేసుల్లో వైద్యుల ద్వారా చికిత్స చేయించుకోవడం మంచిది. చికిత్సతో పాటు రోగులలో మానసిక సంకల్పం కూడా ముఖ్యం. బలవంతంగా ఎవ్వరినీ మార్చలేం అని డాక్టర్ త్యాగరాజన్ చెప్పారు. దేశంలోని అనేక రిహాబిలిటేషన్ సెంటర్లు ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అనుమతి తీసుకొని పనిచేస్తున్నాయని డాక్టర్ పూర్ణచంద్రిక చెప్పారు.
అనుమతి లేని సెంటర్లను నమ్మొద్దని సూచించారు. డీ అడిక్షన్ సెంటర్లలో బాధితులు కుటుంబ సభ్యులని కలిసేందుకు అనుమతించకపోవడం, వాళ్లను ఒంటరిగా వదిలేయడం లాంటివి చేస్తుంటే ఆ సెంటర్లను నమ్మవద్దు. మద్యం మానేసేలా స్ఫూర్తి ఇవ్వడం, కుటుంబంతో ఉండేందుకు ప్రోత్సహించడం లాంటివి అవసరం. సెంటర్ల విషయంలో ఎలాంటి సందేహాలు తలెత్తినా స్టేట్ మెంటల్ Health కమిషన్కు ఫిర్యాదు చేయండి అని పూర్ణచంద్రిక చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.